హాయ్ అండి,
మీ పేరు? కిరణ్. మీ పేరు మేడం?
అనురాధ,
న్యూ కపుల్ లా ఉన్నారు మీరు, అవునా? ఎక్కడికి వెళ్తున్నారు?
తిరుపతి వెళ్తుంది,
తిరుపతి. ఎక్కడి నుంచి?
విశాఖపట్నం నుంచి.
ఓకే ఓకే అవుతుంది. లైఫ్లో లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా?
రెండు బెటర్ నన్ను అడిగితే.
రెండు బెటరా? నిజం చెప్పండి, మీరు నవ్వుతున్నారు ఏదో.
కపుల్స్ మీద అది కపుల్స్ మీద డిపెండ్ అవుతుంది.
లవ్ మ్యారేజ్ అనేది కపుల్స్ మీద డిపెండ్ అయ్యారు.
యాక్చువల్గా అంటే
ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ మీద లవ్ చేసుకొని చేసుకుంటారు కాబట్టి బాగా ఇంకా అలా అంటారా? మీరేమంటారు?
అలానేం లేదు, రెండింటి మీద కూడా లవ్ ఉంటుంది. అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా పెళ్ళైన తర్వాత లవ్ ఉండొచ్చు, లవ్ మ్యారేజ్ లో కూడా అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ లవ్.
మీది అరేంజ్ మ్యారేజా, లవ్ మ్యారేజా?
Arranged marriage
Arrange మ్యారేజా? ఓకే. ఈ ముందు ఏ పరిచయం లేదు మీకు, తల్లిదండ్రులు చూసి చేసుకున్న పరిచయం.
ఏం
మీలో ఈ పెళ్ళైన తర్వాత దగ్గర నుంచి ఎవరిలో ఎవరికి ఎక్కువ ప్రేమలా అనిపించింది?
భయపడి చెప్తున్నారేంటి?
నిజం చెప్పాలి.
లేదు,
మీ హస్బెండ్కేనా?
లేదా?
మీరేమంటారు?
అందే ఎక్కువ.
అందేనా? అబ్బో, ఆహా ఆహా, అంతేనా?
అంటే తను చెప్పదు, చేతల్లో చూపిస్తుంది.
ఏమన్నా ఇంకా మీరు ఏమైనా చిన్న చిన్న ఏమైనా చిలిపాలు చేసినా ఏమందని అలా గొప్పలు చెప్తున్నారా?
అదే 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 లేదు, అదే లేదు, ఎక్కువే ఉంటుంది కానీ నా మీద, కానీ తను చూపించదు.
నిజమేనా? చూపించదు.
సందర్భాన్ని బట్టి దొరుకుతుంది. ఈ ట్వంటీ డేస్
జీవి ఓకే ఓకే. జీవితంలో వైఫ్ అండ్ హస్బెండ్ హ్యాపీగా ఉండాలంటే ఎలా ఉండాలంటారు?
మెయిన్ అండర్స్టాండింగ్ ఉండాలి.
అండర్స్టాండింగ్ అంటే
అండర్స్టాండింగ్ ఉండాలి, ఒకరి మీద ఒకరు నమ్మకం ఉండాలి. సో బెటర్గా ఉంటుంది టైం.
సరే, నమ్మకం ఉండాలంటారు. ఎవరితో నైనా ఒక అమ్మాయితో మాట్లాడారు అనుకోండి, మీరు ఎలా ఫీల్ అవుతారు? కొద్దిగా ఎక్కువ పరిచయంగా బాగా ఎక్కువగా మాట్లాడారంటే దాన్ని ఏ విధంగా తీసుకుంటారు?
నార్మల్గానే తీసుకుంటాను.
నార్మల్గా తీసుకుంటారు. తెలుసుకుంటే ఎప్పుడైనా ఈ ట్వంటీ ఇయర్స్ పరిచయంలో కానీ, అంతకుముందు ఫోన్లో మాట్లాడడం కానీ ఏదైనా చిన్న అలక వచ్చిందనుకోండి, ఫస్ట్ ఎవరు ఎక్కువ అలిగి ఉంటుంటారు?
మా ఆయనే ఎప్పుడు నేనే కాంప్రమైజ్ అవుతాను.
బాగా బెట్టి చేస్తారనమాట.
చాలా ఎక్కువ.
బాగా బెట్టి చేస్తారు. అమ్మో, ఏంటట అంత అంత బెట్టి చేసే ఇదేంటి అసలు?
కోపం ఎక్కువ, కోపం ఎక్కువ అంతే. బట్ సారీ చెప్తే మాత్రం వెంటనే కరిగిపోతాను, లేదంటే కోపం
అయితే బాగా బతులాడించుకుంటారు. గుడ్, అయితే మీ గుడ్ వైఫ్ అనమాట.
తనకు అది ఉండదు.
ఓకే ఓకే. అయితే నేనేమంటానంటే లైఫ్లో ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే చిన్నదానికి కూడా చిన్న చిన్న గొడవలు వచ్చి ఏదో ప్రతిదానికి కూడా అది పెద్ద ఇష్యూలే క్రియేట్ చేసుకుంటున్నారు భార్యాభర్తలు. వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
మేమిచ్చే మెసేజ్ అయితే చెప్పాను కదా ఇందాక, అండర్స్టాండింగ్ ఉంటే ఎటువంటి గొడవలు అవ్వవండి. Understanding important main.
Understanding అనేది అంటుంటారు అందరూ, వాస్తవం అయితే అండర్స్టాండింగ్ అంటుంటారు. కానీ ఏదైనా తనకు నచ్చలేని ఒక జాబ్ కానీ లేదంటే వేరే పని కానీ చేసేటప్పుడు అక్కడ భార్యాభర్తలు ఒకరొకరు అడ్జస్ట్ అవ్వట్లేదు. అండర్స్టాండింగ్ అంటున్నారు, అవునా కాదా? ఇప్పుడు ఫర్ సపోజ్ ఏదైనా ఫీల్డ్, జాబ్ ఫీల్డ్ కానీ, సినిమా ఫీల్డ్ కానీ, స్పోర్ట్స్ ఫీల్డ్ కానీ, ఏదైనా ఫీల్డ్ నువ్వు వెళ్ళొద్దు అంటే తను వెళ్తానంటే భర్త ఒప్పుకోవట్లేదు, లేదంటే భార్య ఒప్పుకోవట్లేదు. అలా ఒప్పుకోవాలి అంటే ఏం చేయాలంటారు?
అలా ఒప్పుకోవాలి అంటే
నిజం చెప్పాలంటే మీరు అడిగే క్వశ్చన్కి ఇంక మా దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకంటే మాకు ఇంకా అంత ఎక్స్పీరియన్స్ లేదు సీరియస్గా చెప్పాలంటే.
ఓకే ఓకే
సో దాని అది కొంచెం ఎక్స్పీరియన్స్ మీద వస్తుంది కానీ లేకపోతే త్రీ డేస్లో అది కష్టం. ఎందుకంటే ఒకరు మనకి ఒకరి గురించి ఒకరు ఇంకా మాకు తెలియదు.
నేనైతే నేనైతే నేనై నేనైతే ఇచ్చే సజెషన్ ఏంటంటే డెఫినెట్గా ఎక్కడ అడ్జస్ట్ అవ్వాలి అని అనుకుంటే భార్య తను ఏదైనా జాబ్ చేస్తానన్నా తనకు మంచి లైఫ్ వచ్చిన అవకాశం ఇవ్వాలి అని అంటాను. మీరేమంటారు?
నేను ఒప్పుకుంటాను దానికి.
ఒప్పుకుంటారు కదా. కొంతమంది ఏంటంటే యాక్చువల్గా భార్య భర్తలు ఎలా అవుతుందంటే ఇప్పుడు ప్రజెంట్ ఒప్పుకోవట్లేదు.
ఉమ్.
తన భార్య ఎదుగుదాము లేదని బయటకు వెళ్ళి చేద్దామంటే యాక్చువల్గా ఫ్యాక్ట్ ఏం జరుగుతుందంటే కొంతమంది హస్బెండ్స్ ఇష్టపడట్లేదు.
నేను నేను దానికి నేను దానికి అదేం లేదు, తను జాబ్
అది మీరు మీరు ఆ విషయంలో
అదేం లేదు, తను అన్ని అన్ని విధాలా తను సపోర్ట్.
చేసుకోవచ్చు, నేను అదే చెప్పాను.
ఓకే ఓకే అయితే అయితే మీరు ఎప్పటికైనా మేము ఆల్ the best చెప్తున్నాం. మళ్ళీ మీరు ఒక మంచి వైఫ్ అండ్ హస్బెండ్గా ఉంటారు, అందులో ఎటువంటి సందేశం లేదు. Okay, thank you.
Thank you.